హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకోసమే ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడ అడుగుతున్నారు కదా, మీ హెయిర్ సీక్రెట్ చెప్పండి అక్క అని, ఒక వీడియో చేయండి అని అడిగారన్నమాట. అందుకే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పారాషూట్ ఆయిలే తీసుకు వాడతాను. నేను నా హెయిర్కి ఇంకేం ఆయిల్ వాడను, పారాషూట్ ఆయిలే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇక్కడ నేను పారాషూట్ ఆయిల్ కొద్దిగా తీసుకొని దీంట్లో కొద్దిగా ఫెనుగ్రిక్ సీడ్స్, కర్రీ లీవ్స్ వేసి ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. అంటే నేను ఎప్పటికప్పుడే చేసుకుంటాను, స్టోర్ చేసి పెట్టుకోకున్నప్పుడు, అంటే టైం ఉన్నప్పుడు స్టోర్ చేస్తాను, లేకపోతే ఎక్కువనైతే ఫ్రెష్గా అప్పటికప్పుడే వేసుకొని పెట్టుకుంటాను. అందుకే నేను ఇక్కడ కొద్దిగానే తీసుకున్నాను ఆయిల్. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా గోరువెచ్చలు ఉన్నప్పుడే పెట్టుకోవాలి ఆయిల్, చల్లారిన తర్వాత పెట్టుకోకుండా. ఇక్కడైతే నేను స్ట్రెయినర్ పెట్టుకొని వడబోసుకుంటున్నాను. ఇలా వడబోసిన తర్వాత ఇంకా హెయిర్కి అప్లై చేసుకోవడమే అంతే. నేను ఇంకా ఏమో యూజ్ చేయను. షాంపూ వచ్చేసి డవ్ షాంపూ పెడతాను, ఆయిల్ అయితే ఇంకా ఇదే నేను ఎప్పటికి పెట్టేది. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో ఆయిల్. ఇంకా నేను ఇదే హెయిర్కి అప్లై చేస్తున్నాను. ఇక్కడ ఎప్పుడైనా ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది రిజల్ట్. అందుకే నేను ఇవేం యాడ్ చేయకుండా ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా ఇంట్లో వాళ్ళందరం ఇదే ఆయిల్ వాడతాము, ఇంకా ఏ ఆయిల్ నేను ఎప్పుడూ యూజ్ చేయలేదు. పారాషూటే నాకు మంచిగా పడుతుంది హెయిర్కి. ఇంకా మొత్తం హెయిర్కి అంతా ఇలా అప్లై చేసి లాస్ట్కి ఫుల్గా మసాజ్ చేసుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మసాజ్ చేసుకున్న తర్వాత వెంటనే హెడ్ బాత్ చేయను, ఒక వన్ డే తర్వాత నేను హెడ్ బాత్ చేస్తాను. ఇక్కడ ఆయిల్ స్కల్కి అప్లై చేయాలి ఎక్కువ. కొంతమంది వాటి హెయిర్కే రుద్దుతారు కదా పైన పైన, అలా పెట్టకుండా మనం లోపల దాకా స్కల్కి పెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది హెయిర్. నాకైతే హెయిర్ బాగానే ఊడుతుంది, హెయిర్ ఫాల్ అయితే బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ గ్రో అయితేనే ఉంటుంది ఆ ప్లేస్లో. మొన్న నేను హెయిర్ కట్ది వీడియో పెట్టాను కదా, దానికి మంచి రెస్పాండ్ వచ్చింది, మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీరు అడిగినందుకే నేను ఈ వీడియో చూపిద్దామని నేను స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను క్లారిటీ ఇస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి. నచ్చితే మీరు తప్పకుండా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ ఇంకా చేస్తూనే ఉంటాను. ఇక్కడ పిల్లలతో నాకు అసలు టైం ఉండట్లేదు వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి, అందుకే ఎప్పుడో టైం ఉన్నప్పుడు పెడుతున్నాను. ఇక్కడ కూడా ఆయిల్ పెట్టుకుంటుంటే పిల్లలు అరుస్తూనే ఉన్నారు. అందుకే నేను లైవ్లో మాట్లాడకుండా ఇలా వాయిస్ ఓవరే ఇస్తాను ఎప్పటికీ, ఎందుకంటే వాళ్ళ సౌండే వినిపిస్తుంది, ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది కదా, సరిగా వినిపించదని నేను ఎక్కువ వాయిస్ ఓవరే ఇస్తాను. అంతే, ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. Bye friends, take care.